V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
Welcome to iDream. నేను ఉదయశ్రీ. మహిళలు కావచ్చు, అమ్మాయిలు కావచ్చు, చాలా కామన్ గా ఎదుర్కొంటున్న సమస్య మెట్రోల్లో, బస్సుల్లో, ఇరుకు ప్రాంతాల్లో ఎక్కువగా మిస్బిహేవ్ చేస్తూ ఉంటారు అబ్బాయిలు. వీళ్ళని ఎలా ట్రీట్ చేయాలి, ఎట్లాంటి పనిష్మెంట్స్ ఇవ్వాలి? రీసెంట్ గా మెట్రోలో ఒక అబ్బాయి మరి దారుణంగా మిస్బిహేవ్ చేశారు. దానికి సంబంధించిన వీడియో కూడా వైరల్ అయింది. ఇదే ఇవాల్టి మన బర్నింగ్ టాపిక్. దీనిపై మాట్లాడడానికి మనతో ఉన్నారు Rajini Rama గారు, మోటివేషనల్ స్పీకర్, పబ్లిక్ కౌన్సిలర్. మాట్లాడదాం. నమస్తే అమ్మా, welcome to our studio.
నమస్తే. Thank you.
అసలు స్ట్రాంగ్ పనిష్మెంట్స్ ఉంటే ఇట్లాంటివి చేస్తారా? ఈ మిస్బిహేవ్ చేయడం వల్ల వాళ్ళు ఏం ఆనందం పొందుతున్నారు? పోనీ కొంతమంది టచ్ చేస్తారు, కొంతవరకు అలాంటి పైశాచిక ఆనందం పొందే వాళ్ళు కొంతమంది ఉంటారు.
హ్మ్. హ్మ్.
కానీ మరీ దారుణంగా మెట్రోలో ఒక పర్సన్ ఏ విధంగా చేశాడో మీరు చూసారు కదా, ఎలాంటి మిస్బిహేవ్ చేశాడు.
అవును. అవును.
సో వీళ్ళని ఎట్లా ట్రీట్ చేయాలి? ఏమొచ్చి వీళ్ళు ఇట్లా తయారవుతున్నారు? ఎలాంటి పనిష్మెంట్లు ఇవ్వాలి వీళ్ళకి?
హ్మ్. ఇది ఒక మూవీలో కూడా చూసాం మనం. ఒక సిటీ బస్‌లో ఎళ్తుంటే ఇలానే చేస్తాడు.
హా.
హ్మ్. మాటి మాటికి చేతులు తగిలిచ్చడం. చూసి, చూసి, చూసి వాడిని ఒక్క లాగు లాగి <chuckles> బాగా బాధ పెడతాడు. అదే పనిష్మెంట్ ఇంకా. అంటే ప్రతిదానికి ఒక చట్టం చేయలేరు. ఆహ్, ప్రతిదానికి చట్టం ఆహ్, యాక్షన్ తీసుకునే వరకు ఇవన్నీ ఆగవు కూడా.
అవును. హా.
అన్నీ అక్కడికక్కడ అప్పటికప్పుడు జరిగే ఇన్‌స్టంట్ వ్యవహారాలు ఇవన్నీ కూడా.
హ్మ్.
సో, ఇలా జరుగుతుంది. ఇప్పుడు ఈ మెట్రోలో వాడు ఈ మధ్య తరచుగా జరుగుతున్నాయి ఇలాంటివి. సిటీ బస్సులేంటి, మెట్రోలేంటి, లేకపోతే ఒక జనసమ్మర్ధమత సమ్మర్దం ఉన్నటువంటి ఏరియాస్.
హ్మ్. హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ మొన్న గణేష్ పూజలు జరిగాయి. లేదా టెంపుల్స్‌లో ఎక్కువ హెవీ క్యూస్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అంటే పర్వదినాల్లో.
హ్మ్.
ఇప్పుడు దేవీ నవరాత్రులు వస్తున్నాయి, లేకపోతే వినాయకుడి పండగలు వస్తున్నాయి, శ్రీరామనవమి పందిళ్ళేసి ఆహ్, బాగా తొమ్మిది రోజులు చేస్తూ ఉంటారు కదా!
అవును. హ్మ్.
చేసినప్పుడు జనాలు బాగా ఉంటుంటారు. ఇప్పుడు హ్మ్, ఇది అయోధ్య గుడి తీసుకోండి, కాశీ తీసుకోండి, తిరుపతి తీసుకోండి, హెవీ రష్ ఉంటాయి ఇక్కడ.
హ్మ్. హ్మ్.
ఉన్నప్పుడు వచ్చే దేవుడి దగ్గరికి హ్మ్.
హ్మ్.
ఈ ఈ ఆలోచనలు ఎందుకు వస్తాయి అసలు?
మరి అంత దానికి దేవుడి దగ్గరికి వెళ్ళడం ఎందుకు?
వాడు దీనికోసం వస్తాడు, వాడు దేవుడి కోసం రాడు వాడు.
వాళ్ళని వీళ్ళని టచ్ చేయొచ్చు, హ్మ్.
ఆ! టచ్ చేయొచ్చు. దొంగతనాల కోసం, దొంగతనాలు కూడా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఏదైనా చైన్స్, పర్సులు కొట్టేయడానికి.
హా, ఇలాంటి వాళ్ళు ఉంటారు కొంతమంది.
ఆ! కొంతమంది పిల్లల్ని ఎత్తుకుపోయే వాళ్ళు ఉంటారు, కొంతమంది నగలు ఎత్తుకుపోయే వాళ్ళు ఉంటారు, కొంతమంది ఈ పైశాచిక ఆనందం కోసం వస్తుంటారు.
అవును.
వచ్చి ఆ క్యూలో అమ్మాయిల క్యూ వేరు, అబ్బాయిల క్యూ వేరు అనేది ఉండదు కాబట్టి వీడు ఆ క్యూలో దూరిపోయి వీడు వేషాలన్నీ వేస్తుంటాడు అనమాట.
హ్మ్.
రీసెంట్గా మనం మెట్రోలో చూసినట్టయితే వాడు జిప్ ఓపెన్ చేసి, మరి ప్యాంట్ జిప్ ఓపెన్ చేసి వాడు అంటే ఎవరు చూడరు అంత రష్లో అనే వాడి ఉద్దేశము.
కదా, దారుణం అదే. హ్మ్.
మళ్ళీ వాడు ఆ ఒక స్టాప్ వచ్చిందంటే అందులో ఉండడంట, దిగిపోతాడు.
హ్మ్. హ్మ్.
దిగిపోయి మళ్ళీ ఇంకొక మెట్రో ఎక్కుతాడంట. అట్లా ఎవ్రీ స్టేషన్లో వాడు చేంజ్ అవుతూ ఉంటాడు, పట్టుకోకుండా.
ఎంత ఓకే.
వాడు తెలివితేటలా.
ఉండడానికి. ఆ!
ఇప్పుడు వెధవ దొంగ లుచ్చ అనేవాడు ఎప్పుడైనా పట్టుపడతాడు, ఎక్కడైనా పట్టుపడతాడు, ఎలా అయినా.
హ్మ్. పెద్ద కామపిశాచున్నాడు.
మరి వాడు ఎక్కేసి అక్కడ ఆడా మగ అని తేడా కూడా చూసుకోకుండా టచ్ చేస్తున్నాడు, టచ్చింగ్లు ఇచ్చుకుంటున్నాడు వాడికి వాడు.
హ్మ్. అదే.
అది అది ఏం పని? పై అది సైకో అనాలా, లేకపోతే శాడిస్ట్ అనాలా, లేకపోతే కామ పిశాచి అనాలా? కామ పిశాచి అనే అంటున్నారు. ఇది వీళ్ళకి చాలా సింపుల్ నైస్ నేమ్స్ అండి ఇవి. ఈ పేర్లు పెట్టడం అనవసరం వీళ్ళకి.
హ్మ్.
వాడు ఎద వెధవ పని చేశాడు, వాడిని పనిష్మెంట్ ఇవ్వాలి అంతే ఆలోచించాలి అంతే.
హ్మ్.
వాడు ఎవడైతే మనకెందుకు? ఇలా పబ్లిక్లో వచ్చి ఇప్పుడు బ్యాగుల్లో ఏమైనా కొట్టేస్తాడు, అంత రష్లో పాపం వాళ్ళ స్పర్శ తెలియదు వాళ్ళకి.
అవును.
వాళ్ళు ఎప్పుడు కూడా గబగబా మనకు సీట్ దొరికిందా లేదా, ఆ ట్రైన్ క్యాచ్ చేసామా లేదా, తొందరగా మన స్టేషన్లో మనం దిగామా లేదా అని ఆలోచించుకుంటూ ఉంటారు ఎవరికి వాళ్ళే, జెంట్స్ అయినా లేడీస్ అయినా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును.
ఆ ఇదిలో వాళ్ళకి పర్సులు పోవచ్చు, పెన్నులు పోవచ్చు, ఐడీలు పోవచ్చు, లేకపోతే వీడు కొట్టేశాడు అనుకోండి పర్సులు వాచ్లు పో ఎన్నో పోతాయి.
హ్మ్.
ఇంకా వాడి వాడికి వెధవ బుద్ధి ఉంది కాబట్టి వాడి ఆనందం కూడా వాడు పొందుతున్నాడు.
హ్మ్.
అంటే ఇది కాస్త బాగా అబ్జర్వ్ చేసేవాడు ఎవడో నాలంటోడు వెతుకుతూ ఉంటాం అనమాట.
<chuckles> మొత్తం వీడియో తీసాడు.
నేను కూడా అంతే, పరిసరాలు బాగా చూస్తూ ఉంటా.
<laughs>
ఇది చాలా అవసరం అండి, ఇది చాలా అంటే చాలా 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 అవసరము.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం ఒక బస్సులో జర్నీ చేస్తున్నాము, ఒక ట్రైన్లో జర్నీ చేస్తున్నాము అని అంటే చుట్టుపక్కల ఏంటనేది గమనించాలి.
హ్మ్. హ్మ్.
ముఖ్యంగా నేనైతే ఏసీ కోచ్ కంటే జనరల్ కంపార్ట్మెంట్ చాలా లైక్ చేస్తాను.
హ్మ్. హ్మ్.
ఇంకా పల్లె వెలుగు లాంటి బస్సులు చాలా లైక్ చేస్తాను. ఎందుకంటే అక్కడ చాలామంది జనాలు ఉంటారు, ఎన్ని రకాల మాటలు మాట్లాడతారంటే, ఎన్ని రకాల ఎక్స్పీరియన్సెస్ మనకి వినపడుతూ ఉంటాయంటే చాలా విషయాలు మనకు తెలుస్తాయి అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనుషుల స్వభావాలు, అసలు మనిషి మనిషి అంటే ఏంటో వాళ్ళు ఒరిజినల్ మాటల్లో మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళు డబ్బున్నాడు నోరు మూసుకుని స్టైల్గా తిరిగి కూర్చుంటాడు.
హ్మ్.
వాడి మనోభావాలు కానీ, వాడి యొక్క ఎమోషన్స్ కానీ, వాడి కష్టాలు కానీ, కన్నీళ్ళు కానీ, మంచి చెడ్డ ఏది వాడు ఎవరితో షేర్ చేసుకోడు. వాడు రెండో క్షణంలోనే ఆత్మహత్య చేసుకోవడానికి సిద్ధపడిన వాడు కూడా అలాగే కూర్చుంటాడు.
హ్మ్. హ్మ్.
ఈ పబ్లిక్ అలా కాదు, అంతా ఓపెన్.
యెస్. అవును.
ఆ మెంటాలిటీని మనం అడాప్ట్ చేసుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు ఏదైనా ఒక మంచి విషయం అక్కడ మనకు దొరికినప్పుడు ఇమీడియట్గా మనం అడాప్ట్ చేసుకోవాలి దాన్ని. అది మనకి చాలా అవసరం అన్నమాట, చాలా మంచిది కూడా.
హ్మ్. హ్మ్.
అలాగే ఇప్పుడు ఇలాంటి చెడు కూడా మనకి అక్కడే కనిపిస్తుంది చూడండి.
అవును.
ఇప్పుడు మెట్రో ట్రైన్స్లో కూడా అదే పరిస్థితి, ఫుల్ జనం ఉంటారు. అయితే ఇక్కడేంటంటే ఆ సౌండ్స్లో ఎప్పుడెప్పుడు మన స్టేషన్ వస్తుందా, మనం దిగిపోదామనే యాంగ్జైటీతోనే ఉంటారు అందరూ. మాటలు మాట్లాడుకునే ఛాన్సెస్ ఉండవు ఇందులో. ఇలాంటి దరిద్రాలు జరిగే అవకాశాలు ఉంటాయి ఇక్కడ.
హ్మ్.
అయితే ఇప్పుడు ఈ అబ్జర్వేషన్ అనేది నేను ఎందుకు చెప్తున్నానంటే, ఎక్కడ మనం ఉంటామో ఆ పరిసరాలని అబ్జర్వ్ చేయాలి, మనము అబ్జర్వ్ చేయాలి.
హ్మ్.
అది ఒక ఒక సిటిజన్గా అది ఒక రెస్పాన్సిబిలిటీ.
ఓకే.
అతను ఎవరో కానీ బాగా కనిపెట్టాడు, చక్కగా వీడియో తీశాడు.
హ్మ్. హ్మ్.
తీసినప్పుడు ఎంతసేపు తీసినా వాడు అదే పొజిషన్లో ఉన్నాడు. ఏదో పెద్ద న్యాచురల్గా అటు ఇటు చూస్తున్నట్టు, అదేదో బండి ఊగుతున్నప్పుడు ముందుకు ఇటు అన్నట్టు అన్నట్టు వెనక్కి ఇలా అన్నట్టు నటిస్తున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అఫ్కోర్స్ ఎవరైనా ఊగుతారు, కాదనట్లేదు, కానీ అందరం కంట్రోల్ చేసుకుంటాం.
హ్మ్. అవును.
ఇప్పుడు లేడీస్
పక్క వాళ్ళ మీద పడకుండా కొంచెం ఇదిగా ఉంటాం మనం.
ఉంటాం.
ఆ!
ఇప్పుడు ఇలా బండి కదులుతుంది కాబట్టి పాపం పొరపాటున మన మీద పడ్డారు అని లేడీస్ పడినా సరే లేడీస్ కూడా టాలరేట్ చేసే పరిస్థితులు, ఏ నేను మీద పడతావేంటి, అంత కంట్రోల్ చేసుకోలేవా, చూసుకుని నిలబడు అని అంటారు అంటారు ఖచ్చితంగా అంటారు.
హ్మ్. అవును. హ్మ్.
మరి అలాంటప్పుడు ఒక లేడీస్ దగ్గర పబ్లిక్లో నుంచున్నప్పుడు జెంట్స్ కూడా కంట్రోల్లో ఉండాలి కదా. అలా ఉండకుండా వాడు ఇష్ట ఇష్టం వచ్చినట్టు జిప్పు ఓపెన్ చేసుకొని మరి ప్యాంటుది అలా అందరినీ టచ్ చేస్తున్నాడు అని అంటే ఎవరో ఒకళ్ళు కన్ను పడకుండా ఉండదుగా, చక్కగా వీడియో తీశారు.
హ్మ్.
అయితే వాడిని ఎందుకు వదిలేశారా ఏంటి నాకు అర్థం కాలేదు. దేహశుద్ధి చేయాలి వాడిని.
హ్మ్.
ఆ ట్రైన్లోనే అందరు కలిసి బాధపడేయాలి. బాధపడేసి తుక్కు తుక్కుగా తన్నేస్తే వాడు మళ్ళీ పని చేయకుండా ఉంటాడు. ఎందుకంటే ఆ వీడియోని మనం వైరల్, అటు చూస్తున్నాడా ఇటు, ఆడి కళలన్నీ మనకెందుకు,
అవును. వాడెవడో వాడి ఫోటో, వాడి ఫేస్ అదంతా కవర్ చేసి వాడిని బాగా తన్నుంటే ఇంకా నెక్స్ట్ టైమ్ అలాంటి పని చేస్తే వాడు అది వైరల్ చేయాలి.
అది వైరల్ చేయాలి. ఇప్పుడు నేను ఇదే నేర్పిస్తున్నా ఈ ఛానల్ ద్వారా.
హ్మ్.
నేనేం చెప్తున్నాను, అమ్మాయిలైనా సరే అబ్బాయిలైనా సరే మీరు మెట్రోలో కానీ బస్సులో కానీ, బస్సుల్లో కూడా జరుగుతున్నాయి, ఇప్పుడు టెంపుల్స్ దగ్గర జరుగుతున్నాయి.
హ్మ్. హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ నేను నిమజ్జనాల దగ్గర జనం బాగా ఉంటారు, లేదా గణేషుని చూడటానికి వెళ్తారు, అక్కడ కూడా రష్లు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అక్కడ చాలా జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి దరిద్రపు వెధవ ఎవడన్నా సరే అలాంటి పనులు చేస్తే ఇమ్మీడియట్గా ఎవరు అక్కర్లా, మీరు ఒక్కళ్ళే బాధేయండి, ఆ వీడియో తీయండి.
హ్మ్. బాగా వీడియో తీయాలది.
ఇంకో అంటే ఒకళ్ళు బాదుతుంటే నన్ను కాదు కదా అని పక్కకి వెళ్ళిపోయారు అనుకోండి, మీ అంత
హ్మ్. అది రేపు అలాంటి సిట్యుయేషన్ మీకు కూడా వస్తది ఏదో ఒక రోజు.
ఇంకెవరు ఉండరు అనమాట.
ఆ!
వీళ్ళంత తుచ్చులు నీచులు నీ ఇంకా ఏ పేర్లు పెట్టాలి వీళ్ళకి, అటువంటి వాళ్ళు ఇంకెవరు ఉండరు.
<chuckles>
ఒక అమ్మాయి కానీ ఒక అబ్బాయి కానీ వాడు చేసిన వెధవ పనికి తంతున్నాడు అంటే మీరు ఇంకో చెయ్యి వేయండి, వే లేదంటే వీడియో తీయండి.
ఎందుకు చాలా మంది వస్తారు.
ఎందుకంటే వాడు చేస్తుంది ఏదో పని, అతను చెప్తూనే తంతూ ఉంటాడు, వీడు ఇలా చేస్తున్నాడు ఇలా చేస్తావంటారా అని కొడుతూ ఉన్నప్పుడు ఎస్ మీకు అర్థమైపోతుంది వెంటనే, ఓ ఈ పని చేసాడు కూడా కొడుతున్నాడు, మీరు కూడా చేయటంలో తప్పులేదు, దానికి ఏ చట్టాలు అవసరం, చంపే వరకు వెళ్ళరు కదా, వెళ్ళకండి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
దేహశుద్ధి అంటారే, దేహశుద్ధి చేయండి, ఆ వీడియోని వైరల్ చేయండి,
హ్మ్. ఇదే మంచి కరెక్ట్ పనిష్మెంట్ చెప్పారు మీరిది. <chuckles> ఇది బా పనిచేస్తది ఇలాంటి వాళ్ళకి.
అంతే. ఖచ్చితంగా ఇది అమ్మాయిలకి అబ్బాయిలకి పెద్దవాళ్ళకి కూడా, నేను పెద్దవాళ్ళకి కూడా వర్తిస్తాయి.
<chuckles>
వావి వరుస అని పక్కన పెడితే ఒక వయసు తేడా కూడా లేకుండా ఎదోలు ఇలాంటి పనులు చేస్తున్నారు కాబట్టి ఎవరైనా సరే పబ్లిక్లో ట్రైన్స్ బస్సులో ఇలాంటి పనులు చేస్తే మీరు వెంటనే బాధపడేయండి.
హ్మ్. మంచి మంచి సొల్యూషన్ ఇచ్చారు ఇలాంటి వాళ్ళకి.
<laughs> ఆ వెంటనే ఇంకొకళ్ళ వీడియో తీయండి, ఆ బుర్రలు తట్టవు అప్పుడు. అప్పుడు నా వీడియో మీకు గుర్తు రావాలి. గుర్తుకు వచ్చి వెంటనే వీడియో తీసి ఆ వీడియోని వైరల్ చేయండి, వాడిని తుక్కు తుక్కుగా తన్నండి. ఇంకా మళ్ళీ ఇంకోటి చేయడు ఆ పని.
ఎగ్జాక్ట్లీ.
ఫ్రీక్వెంట్ గా జరుగుతూ ఉంటాయి ఇలాంటివి, పబ్లిక్ లోకి వెళ్ళిపోతుంది పని. ఈ వీడియో అనేది అందరు గ్రహిస్తారు, ఓహో ఇలాంటివి జరిగితే మనం ఇలా చేద్దాం అని అలర్ట్ గా ఉంటారు.
వాడిని కూడా గుర్తుపడతాడు, వాడు కూడా వైరల్ అవుతాడు,
అవుతాడు. వాడు ఇంకో చోటకి వెళ్తే వాడి వాడి మీద కళ్ళేసే ఉంచుతారు, మళ్ళీ ఇంకొకటి ఇలాంటి పని చేయడు.
కరెక్ట్.
వాడు దొంగ అవ్వచ్చు, లేకపోతే అమ్మాయిలు పిచ్చోడు అయి ఉండొచ్చు, సైకో అయి ఉండొచ్చు, సాడిస్ట్ అయి ఉండొచ్చు, ఎవరికి తెలుసు. అలాంటి వాడిని మనము ఏరేయాలి, ఏరేసేయాలి.
రైట్,
మళ్ళీ బస్సుల్లో పబ్లిక్ లో నువ్వు ప్రయాణం చేయడానికి తగవురా అని మనం నేర్పాలన్నమాట.
మంచి సజెషన్ ఇచ్చారండి వాళ్ళైతే. Right, thank you so much.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.